హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెన్షనర్లకు ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. పెన్షన్లకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికైతే ఉద్యోగులకి 70 ఏళ్ళు పైబడినటువంటి పెన్షన్దారులకి, కుటుంబ పెన్షన్దారులకి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పిందండి. పే రివిజన్ కమిషన్ సిఫార్సుల మేరకి అదనపు పెన్షన్ ఇవ్వాలని అయితే మొత్తానికి నిర్ణయం చేసింది. ఇక 70 నుంచి 75 ఏళ్ల లోపు వారికి బేసిక్ పెన్షన్పై 15%, 70 నుంచి 80 ఏళ్ల లోపు వారికి 20%, 80 నుంచి 85 ఏళ్ల వారికి 30%, 90 నుంచి 95 ఏళ్ల వారికి 50%, 95 నుంచి 100 ఏళ్ల వారికి 60%, 100 ఏళ్ళు పైబడిన వారికి 100% అదనంగా పెన్షన్ అయితే ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయిస్తూ దీనికి సంబంధించిన ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగిందండి. ఈ విషయం విన్న పెన్షన్దారులలో ఆనందంగా సంబరాలు అయితే చేసుకుంటున్నారు. ఈ విధంగా పెన్షన్ పెంపుపై అయితే గుడ్ న్యూస్ అయితే అందిందని చెప్పుకోవాలి. దీనికి సంబంధించి ఉత్తర్వులు కూడా విడుదలయ్యాయండి. ఇదొక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు పెన్షన్దారులకు సంబంధించి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.